హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ రెసిపీ ఏంటంటే దహీ వడ అండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ వడ అయితే రెడీ చేసేయచ్చు. అయితే మనం లేట్ చేయకుండా ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మనము ఉద్దిపప్పు తీసుకున్నాము. ఇవి బాగా రెండుసార్లు వాటర్ వేసుకుంటూ ఇలాగా బాగా కలుపుకుంటూ బాగా నీళ్ళన్నీ వంపేసేసి మళ్ళీ వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మంచి వాటర్ వేసుకున్న తర్వాత వీటిని ఫైవ్ టు సిక్స్ అవర్స్ దాకా మనము బాగా నాననిద్దాం. బాగా నానిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయకూడదు ఫ్రెండ్స్. వాటర్ వేస్తే పిండి చాలా లూజ్గా అయిపోతుంది, అప్పుడు మనకు వడ రాదు. మనం నీళ్ళు బాగా వంపేసేసి ఇలాగ బాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను పిండి మొత్తం. ఇప్పుడు మనం ఎంత బాగా కలిపితే అంత బాగా వడ వస్తుంది ఫ్రెండ్స్. చాలాసేపు పడుతుంది, చాలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వీటిని బాగానే బాగా మిక్స్ చేయాలి పిండిని మాత్రం. ఇక్కడ నేను ఒక కొంచెం సూజీ తీసుకుంటున్నాను, అదే బొంబాయి రవ్వ. ఒక five to six tablespoon అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఎందుకు వేస్తున్నాము అంటే మనము క్రిస్పీనెస్ కోసం వేస్తున్నాము. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ వడ మాత్రం. చూడండి, ఇక్కడ మనం ఎంత బాగా కలిపితే అంత బాగా వడ వస్తుంది. కొంచెం సేపు మూత క్లోజ్ చేసేసేసేయాలి. చూడండి, బాగా గెరిటతోటి మళ్ళీ ఇలాగ గిర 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 తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఎంత బాగా తిప్పితే మనకు వడ అంత బాగా వస్తుంది. ఈ విధంగా కనుక మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా సాఫ్ట్గా మనము హోటల్లో కొన్నట్టే ఉంటుంది ఫ్రెండ్స్ వడ మాత్రం. మనం హోటల్లో డబ్బులు పెట్టి కొంటూ ఉంటాం కదా, అలా కొనకుండా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇప్పుడు చేస్తున్నది దహీ వడ కదా. ఇక్కడ నేను five to six tablespoon వరకు మనము పెరుగు తీసుకున్నాము. ఇందులోకి కొంచెం సాల్టు అలాగే వాటర్కి సరిపడా వేసుకోవాలి. థిక్నెస్ అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము పెరుగులోకి పోపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. అలాగే సన్నగా చాప్ చేసుకున్నటువంటి అల్లం కూడా వేసేసుకోవాలి.
ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసేసి ఇవి కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనిద్దాం. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు నేను కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇంగువ అనేది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు ఫ్రెండ్స్. ఇక్కడ నేను వన్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా గరిటెతో బాగా కలుపుకున్న తర్వాత మనము పెరుగు మిశ్రమంలో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా గెరిటెతో వేసేసుకొని బాగా గెరిటెతో కలియబెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. పెరుగు వడ చేయడం అనేది చాలా సింపుల్ అండి. ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకసారి గెరి గెరిటెతో బాగా కలుపుకుంటున్నాను పిండిని. చాలా సాఫ్ట్గా, చాలా క్రిస్పీగా, చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. మీరు చేత్తో కూడా వేయచ్చు ఈ వడ, కానీ చేత్తో వేస్తే భయం కదా, అందుకోసమని నేను టీ జార్ తీసేసుకొని ఇలాగా వేసుకుంటున్నాను. చాలా తొందరగా అయిపోతుంది, మనకు చేతికి కూడా ఆయిల్ పడకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వన్ బై వన్ వేసుకుంటూ వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు బాగా వేగనివ్వాలి. చూడండి ఎంత సులభంగా కూడా అయిపోతుందో వడ వేయడం. అలవాటు ఉన్న వాళ్ళైతే చేత్తోనే వేసేస్తారు, కానీ అలవాటు లేని వాళ్ళు ఇలా వేసేసుకోండి. ఇక్కడ టర్న్ చేసుకుంటూ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు బాగా ఫ్రై అవ్వనిద్దాం. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో వడ మాత్రం. ఇప్పుడు చూడండి, బాగా వేగిన తర్వాత మనము ఇలాగ తీసేసుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ టైం కూడా అలానే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకొకసారి చూపిస్తున్నాను. ఇలా కన్నా చేసుకున్నారు అంటే చాలా సులభంగా అయిపోతుంది, మనకు కూడా భయం ఉండదు. ఆయిల్ మనం చేత్తో వేస్తే మన మీద ఎక్కడ పడిద్దో అనేది భయం ఉండదు ఫ్రెండ్స్. ఇలా కన్నా చేసుకున్నారు అంటే చాలా సులభంగా అయిపోతుంది. చూడండి, ఇవి ఒక టర్న్ చేసుకుంటూ టర్న్ చేసుకుంటూ టర్న్ చేసుకుంటూ ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. వీటిని తీసి మనము పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
చూడండి, వడ మాత్రం చాలా సింపుల్గా అయిపోయింది. కానీ మనకు కలపడంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. వడ అసలు అంత టేస్టీగా వస్తుంది. మనం ఎంతసేపు కలిపితే అంత బాగా వస్తుంది వడ. చూడండి, పెరుగు వడ ఇంతేనండి, చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఒకసారి కన్నా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారు అంటే చాలా ఇష్టంగా తింటారు. Please subscribe to our channel. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మీకు మీరు కన్నా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.